హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మిర్చి బజ్జీతో మసాలా కర్రీ అయితే చేస్తున్నానండి. మీకు చూడండి, మిర్చి బజ్జీ మసాలా కర్రీ చేశాను. ఇది చక్కగా సాఫ్ట్గా కమ్మగా మీ మీ టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ఈ లవ్ మిర్చి దొరికే సీజన్లో మీరు కూడా తప్పకుండా ఒకసారి మాత్రం ట్రై చేయండి. అసలు కమ్మని స్మెల్, నాకు మాట్లాడడానికి నోట్లో నీళ్ళు వస్తున్నాయండి. రైస్ అయిన వెంటనే నేను దీన్ని అయితే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా. లేట్ చేయకుండా ఇప్పుడు మన వీడియో నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే అండి, ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను దీనికోసం పావు కేజీ అయితే బజ్జి మిర్చి అయితే తీసుకున్నానండి. ఈ కాయలు ఘాట్ అయితే ఉండవు, కొంచెం లైట్గా గింజ ఉంటుంది, ఉన్నా సరే పెద్ద మంట అయితే ఉండదు. మనకు ఆ మాత్రం స్పైసీగా ఉండాలండి కర్రీ. ఇప్పుడు దీనికోసం నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ చూపిస్తా. ఒక స్పూను గసగసాలు, కొంచెం ధనియాలు, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి నేను చూపిస్తున్నానండి. మనం తీసుకున్న పావు కేజీ మిర్చికి కావాల్సిన మసాలా, కొంచెం జీలకర్ర, ఒక స్పూను పుట్నాలు, ఒక స్పూను పల్లీలు, ఒక ఐదారు ఎండుమిర్చి, కొద్దిగా అల్లం, కొద్దిగా చింతపండు, వెల్లుల్లిపాయ. ఇది సగం పడుతుందండి, మొత్తం పట్టదు. ఇంక ఇందులో ఉప్పు, కారం, మనం వీటిని వేటికి వాటికే విడివిడిగా సన్న మంట మీద మొత్తం ఫ్రై చేసుకుని ఈ అల్లం వెల్లిపాయ కూడా అందులో వేసేసి చల్లారిన తర్వాత చింతపండు, అల్లం వెల్లుల్లి కూడా వేసి ఇది మొత్తం కలిపి పేస్ట్ పట్టుకోవాలి. పేస్ట్ పట్టేటప్పుడే దానిలోకి తగినంత సాల్టు, తర్వాత కొంచెం కారం, కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసి వీటిని నీట్గా కడిగి మొత్తం చక్కగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇవి వేపి చల్లారిన తర్వాత పేస్ట్ పట్టుకొని అప్పుడు మనం ఇది స్టఫ్ నేను ఎలా చేస్తాననేది వేసే వేయించేటప్పుడు వన్ బై వన్ నేను చూపిస్తానండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని వెరీ లిటిల్ బిట్ అండి ఆయిల్, చాలా కొంచెమే పట్టుద్ది. ఈ ఆయిల్ హీట్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫస్ట్ ఇందులో పల్లీలు వేసుకుందామండి. అన్నీ వన్ బై వన్ వేసుకునేవే, కానీ ఫస్ట్ మనకు పల్లీలు అయితే కొంచెం టైం పడుతుంది కదా వేగడానికి, అందుకని ఫస్ట్ నేనైతే పల్లీలు వేసా. పల్లీలు కొంచెం కలర్ మారాక మర్చిపోయా ఫ్రెండ్స్, కొంచెం ఒక స్పూను పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలండి. నాకు ఈరోజు కొంచెం హెల్త్ బాగాలేదు, నీరసంగా ఉండడం వల్ల ఇవి వే వేగేటప్పుడే ఒకదాని తర్వాత ఒకటి మాడకుండా ముందు ధనియాలు, గసాలు ఒకటి లాస్ట్లో బంద్ చేసిన తర్వాత వేసుకుంటే సరిపోద్ది. తర్వాత ఎండుమిర్చి ఎండుమిర్చి అండి. నార్మల్ కారం అనేది మనం చూసుకొని తర్వాత మనం తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోద్ది. గ్యాస్ బంద్ చేసేసి పుట్నాలు, గసాలు, జీలకర్ర ఇవి కూడా వేసేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఎందుకంటే ఇవి ఇంకా ఆన్లో ఉంటే మాడిపోతాయి, గిన్నె వేడి సరిపోద్ది. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మొత్తం కలిపి వేసుకొని చక్కగా ఇందులోనే పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ, చింతపండు ఇవన్నీ వేసి దీన్ని మిక్సీ అయితే పట్టేసుకుందాం. దీన్ని చల్లారడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మనకు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇక ఇప్పుడు మనం ఫస్ట్ ఈ మిర్చి అయితే కట్ చేసుకుందాం. ఇవి కూడా సేమ్ మనం బజ్జీలు కట్ చేసుకున్నట్టే. ఇప్పుడు మనం మిర్చి అయితే కట్ కట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఈ స్టఫ్ని అయితే పెట్టేసుకుందాం ఫస్ట్. మనకి ఇందులో కూర వేరే కూర కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. మనం డైరెక్ట్గా దీంతోనే రైస్ కూడా తినేయచ్చు, వేరే కర్రీ కూడా అవసరం లేదు. ఒకవేళ ఏదన్నా చారు లాంటిది నాకు తెలిసి అయితే దీని కాంబినేషను మజ్జిగ చారు అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మజ్జిగ చారు అయితే చాలా బాగుంటుంది. నార్మల్ తెల్ల సన్నాల మిర్చిని కూడా తీసుకొని ఆ గింజలు అవి తీసి చేస్తారు, కానీ అది ఎట్లయినా కొంచెం మంట అయితే వస్తుందండి.
వీటిని ఇదే ప్రకారంగా ఇట్లా ఎండబెట్టేసుకుని కూడా మనం మజ్జి మజ్జిగ మిర్చి టైప్లో స్టఫ్డ్ మిర్చి అండి, వీటిని కూడా అట్లా అట్లా పెట్టేసుకొని కూడా వేపుకొని తినచ్చు. ఎండిన తర్వాత నీడలోనైనా ఎండలోనైనా ఆరబెట్టుకొని మనకు అయిపోయింది. ఇంక ఇప్పుడు నేను ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాను. మూత పెట్టేసుకొని ఐదు నిమిషాలు అయితే బాగా మగ్గించుకుందాం, మగ్గిపోవాలి. ఒకసారి మూత అయితే తీసి చూసుకుందామండి. ఒక పక్క కాయలు అయితే మగ్గిపోయాయి, ఇంకో పక్కకు తిప్పుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు. ఓకే ఫ్రెండ్స్, మనకు మిర్చి అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు మనకి ఇందాక మిగిలిపోయిన స్టఫ్ ఉంది కదా, ఇది ఇందులో వేసేసుకుందాము. కలుపుకున్న తర్వాత దీనిలో పాలు వేసుకుందామండి. ఒక టీ గ్లాసు టీ గ్లాసు సుమారుగా వేసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఈ మిక్చర్లో ఇది ఒక రెండు నిమిషాలు ఉడికితే మొత్తం దగ్గరకు వచ్చేసిన తర్వాత దించేసుకోవడమే. మిర్చి బజ్జీ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మిర్చి బజ్జీ మసాలా కర్రీ దించేసుకొని వేడి వేడి రైస్లో సర్వ్ చేసేసుకుందాం. టేస్ట్ ఎలా ఉందో చూసి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇది ఎలా ఉంది అనేది అయితే టేస్ట్ చూసి చెప్తాను.
ఓకే అండి. మిర్చి అస్సలు మంట అయితే లేదు ఫ్రెండ్స్. నిజంగా మనం పెట్టిన స్టఫ్ వల్ల. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.